hydra గురించి మీ అందరికీ తెలిసిందే, కొత్తగా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ హైడ్రాలో డ్రైవర్ పోస్టుల కోసం అని నోటిఫికేషన్ ఇచ్చినట్ట, దానికి తండోపతండాలుగా జనాలు ఎట్లా నిలబడ్డారో చూడరు ఒకసారి. hydra డ్రైవర్ పోస్టులకు పోటెత్తిన యువత, డ్రైవర్ పోస్టులకే 200 పోస్టులకు గాను బారులు తీరిన నిరుద్యోగులు. హైడ్రాలో 200 డ్రైవర్ పోస్టుల కోసం ఎంతమంది వచ్చారో చూడుర్రి. hydra ప్రకటించిన డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు నిరుద్యోగ యువత భారీ సంఖ్యలో తరలివచ్చారు. hydra ఆధ్వర్యంలో వివిధ విభాగాల్లో 200 ఖాళీలను భర్తీ చేసేందుకు ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ పోస్టులన్నీ విపత్తు నిర్వహణ, ప్రభుత్వ ఆస్తుల పర్యవేక్షణ వంటి విభాగాలకు చెందిన వాహనాలు నడపడానికి సంబంధించినవిగా ఉన్నాయి. అయితే ఈ ఉద్యోగులకు డ్రైవింగ్ లైసెన్స్, సో ఈ హైడ్రాకు సంబంధించి డ్రైవర్కి అర్హతలు ఏమున్నాయంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, సంబంధిత డ్రైవింగ్ అనుభవంతో పాటు ఎక్స్పీరియన్స్తో పాటు 2022-23లో స్వల్ప మార్కులతో కానిస్టేబుల్ ఉద్యోగాలకు దూరమైన అభ్యర్థులు మాత్రమే అర్హులుగా hydra పేర్కొంది. సో కొంచెం అంత తేడాతోటి కానిస్టేబుల్ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు, దాని డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ ఉద్యోగం పోయినందుకు హైడ్రాలో కూడా ఒక రకమైన అది పోలీస్ ఉద్యోగంలాగా ఫీల్ కావడం కోసమని అయితే పెట్టారు. సో అందులో భాగంగా తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చిన నివేదికలో పేర్లు ఉన్నవారి దరఖాస్తులు మాత్రమే సిబ్బంది స్వీకరించారు. కాగా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు వేల సంఖ్యలో నిరుద్యోగులు అయితే తరలివచ్చారట. వేలే 200, కేవలం హైడ్రాలో 200 డ్రైవర్ పోస్టుల కోసం వేల మంది నిరుద్యోగులు లైన్ కట్టారట. సో ఇంకా రాష్ట్రంలో దేశంలో ఎంత నిరుద్యోగ సమస్య ఇంకా ఉందో ఒక్కొక్కసారి మన ఊహకే వదిలేస్తున్న ప్రభుత్వం, అంటే కొత్తగా వచ్చిన సర్కారు ఉద్యోగాల భర్తీ ఎప్పటికప్పుడు చేపట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. సో గత ప్రభుత్వాల కంటే కూడా ఉద్యోగుల నోటిఫికేషన్ విషయంలో కాస్త దూకుడుగానే ఉంది. అయినప్పటికీ కూడా ఇంకా కూడా నిరుద్యోగాన్ని తగ్గించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంకా చాలా పెరిగిపోయింది నిరుద్యోగ సమస్య. సో ఇది ఎప్పుడు తీరుతుంది అనేది మాత్రం మనం ఎదురు చూడాలి. మొత్తానికి hydra డ్రైవర్ పోస్టులకైతే 200 పోస్టులకు వేల సంఖ్యలో దరఖాస్తులు వచ్చినాయట.